మనందరికీ తెలుసు కదా, ఇటీవల cm jagan మీద అయితే విజయవాడలో సింగ్ నగర్లో దాడి చేయడం జరిగింది కదా. ఈ యొక్క దాడికి సంబంధించి పోలీసులు త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తున్నారు. ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు అయితే కొన్ని కీలక విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. ఈ యొక్క దాడి చేసిన వ్యక్తిని కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క దాడి చేసిన వ్యక్తి వచ్చేసి విజయవాడ వడ్డెర కాలనీకి చెందిన సతీష్ అనే వ్యక్తిగా గుర్తించడం జరిగింది. ఈ యొక్క వ్యక్తి కావాలని ఇంటెన్షనల్గా సీఎం జగన్ని గాయపరచాలని, సీఎం జగన్ని ఎలా అయినా కొంచెం ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో దాడి చేసినట్లు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలింది. అలాగే ఈ యొక్క వ్యక్తి అనుచరుడు వచ్చేసి ఈ యొక్క దాడికి ప్రేరేపించింది ఈ యొక్క వ్యక్తిని దుర్గారావు అనే వ్యక్తి. ఆయన bondaumaki సన్నిహితుడు. bondauma ద్వారా దుర్గారావు సతీష్ అనే వ్యక్తిని ప్రోత్సహించడం ద్వారా సతీష్ అనే వ్యక్తి cm jagan మీద అయితే దాడి చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో భాగంగా A1గా సతీష్ని అయితే పెట్టడం జరిగింది. కాకపోతే ఈ యొక్క A2గా bondauma లేదా మనందరికీ తెలుసు కదా నారా లోకేష్ని అయితే పెట్టవచ్చు అని అయితే కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకు అంటే నారా లోకేష్కి bondaumaki సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నారా లోకేష్ చెప్తేనే bondauma Durgarao ద్వారా సతీష్ ద్వారా ఈ యొక్క cm jagan మీద దాడికి ప్రేరేపించాడని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. ఇంకా పోలీసులు అయితే ప్రాథమిక విచారణలో A2గా ఎవరిని పేర్కొనలేదు. A2 ప్లేస్ని అయితే ఖాళీగా ఉంచడం జరిగింది. అయితే ఈ యొక్క ప్లేస్లో లోకేష్ని పెడతారా, bondaumanu పెడతారా అని ఇంకా క్లారిటీ రావాల్సింది. ఏదేమైనా కానీ ఈ యొక్క కేసులో అయితే పోలీసులు త్వరితగతిన పురోగతిని సాధించి ఒక నిందితులను అయితే పట్టుకోవడం అయితే జరిగింది. చూడాలి మరి భవిష్యత్తులో నారా లోకేష్ యొక్క పరిణామంపై ఎలా స్పందిస్తారు, నిజంగానే నారా లోకేష్ cm jagan మీద దాడికి ప్రయత్న పురుగొల్పేలా చేశాడని తెలియాలి. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం ఒక్కసారిగా ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి.